ఈ ఉదయకాలము వాక్య ధ్యానం నిమిత్తమై అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదహారవ వచనం. దేవుని అయినను
ఆయనను అందరూ
అందరూ సువార్తకు లోబడలేదు. ప్రభువా, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? ఆ లూకా సువార్త పదో అధ్యాయంలో డెబ్బై మంది యేసు ప్రభు శిష్యులైతే ఆయన ప్రియ దేవుని బిడ్డలారా వాళ్ళందరినీ ఫిల్టర్ చేసిన తర్వాత పన్నెండు మంది మిగిలారు. ఈ పన్నెండు మందిలో కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఇస్కరియోతు యూద యూదా చనిపోయాడు. యేసు ప్రభు నమ్ముకొని పశ్చాత్తాప్తుడై ఆ నీతిమంతుని నేను అకారణంగా అమ్మివేశానని ఆయన తనకు తానుగా సూసైడ్ చేసుకొని చనిపోతాడు. ఆ స్థానంలో మత్తయిని తీసుకుంటాడు. ఈ పన్నెండు మంది ప్రపంచ దేశాలకు వెడలిపోయి దేవుని యొక్క సువార్తను ప్రకటన చేయటం మొదలు పెట్టారు. అపోస్తులైన తోమా ప్రియ దేవుని బిడ్డారా ఈ యొక్క భారతదేశానికి వచ్చాడు. తోమా ఎలాంటి వాడు అంటే తోమా అనుమానం లోపల ఉంచుకోడు, ఆయన క్లియర్ గా మాట్లాడతాడు. అంటే ఆయన మనసులో ఏది పెట్టుకోడు. అలాంటి వాడు అపోస్తులైన తోమా. యేసు ప్రభు పునరుత్థానుడై ఆయన తిరిగి వెళుతున్న సమయంలో నేను వెళుతున్నాను అనని తన శిష్యులతో కూడా కలిసి మాట్లాడుతున్న సమయంలో అందరూ మౌనంగా వింటున్నారు. అందరూ మౌనంగా వింటున్నారు కానీ ఎవరు కూడా ఏం చేయలేదు, క్వశ్చన్ చేయలేదు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడగల. కానీ తోమా ఊరుకోవాల. తోమా ఏమన్నాడంటే, ప్రభువా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే అక్కడ అద్భుతమైన మాట ఏం చెప్తాడంటే, నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను. సమాజానికి మూడు మాటలు యేసు ప్రభు చెప్పాడు. ఈ మూడు మాటలు సార్వత్రిక సంఘానికి మూల స్తంభాలుగా నిలబడని, ఈ మూడు మాటలు క్రైస్తవ విశ్వాస జీవితానికి ఆధారంగా నిలబడ్డాయి. ఈ మూడు మాటలు ప్రియ దేవుని బిడ్డారా త్రికోణంలో క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితమును ప్రభావితం చేస్తూ ఉన్నవి. ఇది విశ్వాసాన్ని పురికొల్పి విశ్వాసంలో బలపరచుటకు, విశ్వాసంలో స్థిరపరచుటకు ఈ మూడు మాటలే ప్రియ దేవుని బిడ్డారా ఒక సంఘానికి పునాది స్తంభాలుగా స్థిరపరచబడినవి. ఆ మూడు మాటల్లో ఒకటే మాట్లాడంటే నేనే మార్గము అని మాట్లాడతాడు. అంటే ఈ లోకములో సరైన మార్గం, సరైన విధానం, సరైన జీవన శైలి, దేవునితో నిలబడటం, దేవునితో నడవటం, దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా ఒక బలమైన సాధనంగా ఉండటం దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది.
ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రోజున సరైన మార్గం లేక, ఎటు వెళ్ళాలో తెలియక, భక్తి విషయంలో, ఆధ్యాత్మిక జీవన విధానంలో, బిడ్డలు పెంచే విషయంలో, ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయత విషయంలో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ఎవరిని అనుసరించాలి, ఎవరిని వెంబడించాలి, ఏది సరైనది, ఈ విషయాలు మనకు తెలియకుండా మన ఆధ్యాత్మిక భక్తి జీవితాన్ని కొనసాగించలేం. అందుకనే తోమ ప్రియ దేవుని బిడ్డలారా, ముప్పై ముప్పై మూడున్నర సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు పరిచర్య చేశాడు. ఈ మూడున్నర సంవత్సరాలలో ప్రియ దేవుని బిడ్డలారా అద్భుతమైన కార్యాలు ప్రభు చేశాడు. పదమూడు సార్లు ప్రకృతిని ఆయన స్వాధీనపరుచుకున్నాడు. అనేక సందర్భాలలో ఆయన స్వస్థతలు చేశాడు, విడుదలిచ్చాడు, విజయం ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కుంటివారు నడిచారు, మూగవారు మాట్లాడారు, గుడ్డివారు చూశారు. అద్భుతమైన కార్యాలు ఆయన చూసి చేశాడు, చూశారు. ఆయన వెళుతున్నారు. వెళుతున్న సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆదాము మొదలుకొని మలాకి వరకు యూదా ప్రజలు ఏ ప్రవక్త వస్తాడని వారు ఎదురు చూశాడో, యూదులను విడిపించుటకు, ఇశ్రాయేలీలను విడిపించుటకు ఒక రక్షణ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. సిమియోను చేతిలోనికి ఆయన తీసుకొని, నాథా, ఇశ్రాయేలుకు కలుగు రక్షణను నేను కనులారా చూసేదనని అనుకోలేదు అని మాట్లాడతాడు. ఈ రక్షకుడు విమోచకుడని తరతరాల నుంచి ఆదాము మొదలుకొని ప్రియ దేవుని బిడ్డలారా ప్రవక్తలు ప్రవచించిన ప్రవక్త, అలాగే ప్రియ దేవుని బిడ్డలారా దర్శనములు చూసిన ఆ దర్శనములు మెస్సయ్యను గురించిన వారు కనిన కలలు ప్రియ దేవుని బిడ్డలారా నెరవేరిని నెరవేరుతాయని వారు ఎదురు చూస్తూ వచ్చారు. ఆ రోజున ఎంతమందికి అర్థమైందో మనకు తెలియదు, కానీ ఆ మాటలు పరిశుద్ధ గ్రంథములో ప్రియ దేవుని బిడ్డలారా గ్రంథస్థం చేసిన తర్వాత, ఆ గ్రంథము మన చేతిలోనికి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజున బైబిల్ తెరిస్తే, ఆ మాటలు చదివితే, సుదీర్ఘమైన కాలంలో దేవుడు తన ప్రవక్తలను ప్రేరేపించి రాబోతున్న కాలంలో పుట్టబోతున్న బిడ్డలకు, వారి ముందు తరాలకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము యేసు ప్రభు ఈ సృష్టిని, ఈ యొక్క పుట్టబోతున్న మానవాళిని ఉద్దేశించి ఆయన మాటలు ఇప్పటికీ మనం అర్థమవుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎంతో మంది గొప్పవాళ్ళు ఉండవచ్చు, కానీ మనం వెంబడించుటకు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన యేసయ్య అయి ఉన్నాడు. ఆ మార్గాలలో మనం నడిచినప్పుడు మన స్థితిని ఆయన మార్చివేస్తాడు. ఆమేన్. నేనే మార్గము అంట. రెండోది ప్రియ దేవుని బిడ్డలారా, నేనే సత్యమై ఉన్నాను. అసత్యము, అబద్ధము, మోసము, లంచము, దొంగతనము, వ్యభిచారము, ప్రియ దేవుని బిడ్డలు స్వార్థము, అసూయ, పగ ప్రతీకారాలతో నిండిన ఈ లోకములో సత్యమునకు ప్రియదేవుని బిడ్డలారా స్తంభముగా నిలబడ్డవాడు యేసయ్య. సత్యమును స్థాపించిన వాడు యేసయ్య. సత్యమును గురించి మాట్లాడిన వాడు యేసయ్య. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే సత్యమై ఉన్నాడు. ఆయన ఎవరైతే వెంబడిస్తారో వారి జీవితంలో నూతన విజయాలు ప్రభు అనుగ్రహించేవాడు. మూడో మాట, నేనే జీవము అని మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, గొర్రెల కోసం తన ప్రాణము పెట్టుటకు నేను వచ్చాను అంట. నేనే జీవము అని మాట్లాడు. నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను. ఈ మూడు మాటలు తోమాను ప్రభావితం చేసి ఆ మాటలు పట్టుకొని పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై భారతదేశంలో అడుగుపెట్టాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసముతో ప్రార్థనతో దేవుని సన్నిధిలో నమ్మకంగా మీరు నిలబడినప్పుడు మీ జీవితంలో ప్రభువు గొప్ప కార్యాలు చేసేవాడై ఉన్నాడు. అందుకే నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను. ఆ మూడు మాటలు పట్టుకొని ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని నెలల పాటు ప్రయాణం చేసి భారతదేశంలోనికి అడుగు పెట్టాడు. కేరళ రాష్ట్రంలోకి ఆయన అడుగు పెట్టాడు. ఆ సమయంలో ఆయనకి మలయాళం రాదు. దేవుని బిడ్డలారా, మన కరెన్సీ నోట్ల మీద పన్నెండు భాషలు ఉంటాయి. ఈ పన్నెండు భాషలు భారతదేశానికి లిపి ఉన్న భాషలు, లిపి లేని భాషలు ఎన్నో ఈ దేశంలో ఉన్నాయి. మన జీవన విధానం, మన జీవన శైలి, మన భారతదేశ పరిస్థితులు, ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నిటిని మనం చూసినప్పుడు మన దేశం భిన్నంగా ఉంటుంది. ఒక భాషతో నిర్మితమైన దేశం మనం కాదు. ఒక మతముతో నిర్మితమైన దేశము మనది కాదు. ఒక ప్రాంతముతో నిర్మితమైన దేశము మనది కాదు. వివిధ వర్ణాలు, వివిధ రంగులు, వివిధ మతాలు, వివిధ సాంప్రదాయాలు, వివిధ రాష్ట్రాలతో కలిగిన దేశమే మన దేశమై ఉన్నాడు. ఈ దేశంలోకి ఆయన అడుగు పెట్టాడు. అడుగుపెట్టి దేవుని బిడ్డలారా, భారతదేశంలోకి ఆయన అడుగుపెట్టి కొన్ని రోజులు కేరళ ప్రాంతంలో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. నివాసం చేస్తున్న ఆ సమయంలో దేవుని బిడ్డ చాలా జాగ్రత్తగా గమనించాడు. ఆయన ఒక సముద్రం ఒడ్డున ప్రార్థిస్తూ, ధ్యానం చేస్తూ, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ, ప్రార్థన చేస్తూ, ప్రభువా, భారతదేశాన్ని నువ్వు ప్రేమించావు, ఈ దేశంలో అడుగు పెట్టడానికి నీవు అవకాశం ఇచ్చావు. ఆయన విశ్వాసంతో ఆ ప్రాంతంలో ఒక సముద్రం ఒడ్డున సంధ్యావందనం చేసుకుంటున్న అనేక మందిని ఆయన కలుస్తూ ఉండేవాడు. కానీ ఈ భాష వాళ్ళకు తెలియదు, ఆయన భాష వీళ్ళకి తెలియదు. సైగలతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నమాట. ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవామంది అక్కడ సంధ్యావందనం చేయడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఆరాధన చేసుకుంటూ వాళ్ళు వాళ్ళకి తెలిసిన భక్తిని చేసుకుంటున్నారు. వాళ్ళ పిల్లలకు ప్రియ దేవుని బిడ్డ గడ్ల వ్యాధులు, ఒక మసూసి లాంటి వ్యాధులు వచ్చి ఈ రోజున దానికి మందులు ఉన్నాయి. పొంగుకు మందు ఉంది, మసూసికి మందు ఉంది. కానీ ఆ రోజున వాటికి లేదా మందు. ఆ జబ్బులొస్తే చనిపోవటమే. అలెగ్జాండర్ మలేరియా దోమ వల్ల చనిపోయాడు. అంటే ఒక దోమ ఉంటుందని, అది కుడితే మలేరియా వస్తుందని తెలియదు. ప్రపంచాన్ని ప్రియ దేవుని బిడ్డ ప్రభావితం చేసిన అలెగ్జాండర్ ఒక దోమ కాటుకు చనిపోయాడు. నెపోలియన్ ఎలా చనిపోయాడో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ఆయన యుద్ధము సైనికులందరినీ ఆయన చనిపోయిన ఆ ప్రాంతాన్ని పరిశీలన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతంలో సైనికులు మృతదేహాలను వెలికి తీసి వాళ్ళు పరిశీలన చేసినప్పుడు జరిగింది ఒక ఆశ్చర్యకరమైన సంఘటన. వాళ్ళు గమనిస్తూ ఆ పరిశోధనలో పరిశోధనలో వారికి వెల్లడైంది ఏంటంటే, నెపోలియన్ సైన్యం మొత్తం పేను కొరుకుడు జబ్బుతో చనిపోయారంట. గడ్డల వల్లే రోగాలు వచ్చి మసీసులకు పొంగులాగా వచ్చి బిడ్డలందరూ చనిపోతున్నారంట. రోజు ప్రియ దేవుని బిడ్డలు లెక్కించలేని మంది పిల్లలు చనిపోతూ ఉన్నారు. వాళ్ళు చాలా చేస్తున్నారు. వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళు నమ్ముకున్న వాళ్ళ విధానాలు, వాళ్ళ పద్ధతులు ఏవి కూడా ఆ బిడ్డలు బ్రతికిట్లేదు. అప్పుడు వెంటనే తోమా సైగలతో చెప్పాడంట, మాకు ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుణ్ణి మీరు ఇష్టపడితే ఆ దేవుని నామమున నేను ప్రార్థన చేస్తాను, ఆ దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడై ఉన్నాడు. పోతున్న బిడ్డల సమయంలో ఏ తల్లి ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది ఏంటంటే, నేను చాలా మందిని దేవుని దగ్గరికి రండి అని చెప్పినప్పుడు వాళ్ళు అదే చెప్పేవాళ్ళు, మా కులం కాదు, మా మతం కాదు, మా దేవుడు కాదు, మేము ఎలా రావాలని చెప్పేసి అన్నప్పుడు, ఆయనలో ఉన్న గొప్పతనాన్ని మనం వివరించినప్పుడు, ఆయన అద్భుత కార్యాలు చేస్తాడని మాట్లాడినప్పుడు వాళ్ళు అన్న మాట ఏంటో తెలుసా? ఏ దేవుడైతే ఏంటయ్యా, మేము బాగుపడటం కావాలి. ఏ దేవుడైతే మాకేంటి, మా బిడ్డలు బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, మేము బాగుండాలి అని చెప్పేసి వాళ్ళు సమ్మతిని తెలియజేయగా ఆమేన్ గొప్ప కార్యాలు చేసేవాడు దేవుడు అన్నారు. అయితే మాథ్యూస్ గారు పిటి వర్గీస్ గారి జీవిత చరిత్రను రాస్తూ అంటాడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కాలంలో తోమా తోమా గారు స్థాపించబడిన సంఘాల్లో ఉన్న ఆ పితరుల కుటుంబంలో నుంచి వచ్చిన వాడే మీ వర్గీస్ గారు అంటాడు ఆయన. ఈరోజు నీ సంఘము ఊరికే ఎవరో ప్రేరేపితమై స్థాపించబడిన సంఘం కాదు.
అందుకని ఏ సంస్థకి మనం కట్టుబడి లేము. మనం దేవుని యొక్క ఏర్పాట్లు ఎత్తుకున్నామంటే ఆ రోజున ఆదిమ క్రైస్తవులు, ఆదిమ మిషనరీస్ యేసు ప్రభువుతో కూడా కలిసి తిరిగిన తోమా ఏ సంఘాన్ని అయితే స్థాపించాడో ఆ కట్టుబాటు లేక యొక్క విధానంలో కట్టబడుతున్న సంఘమే ఈ సంఘమైంది. వారు అక్కడ అడిగిన మాట, మాకు ఒక దేవుడు ఉన్నాడు, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. వాళ్ళు చూసని అడిగారంట. వాళ్ళు అడిగిన చూసిన ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నీవు సముద్రములో నీళ్లు దోసెడుతో తీసి పైకి సముద్రంలో గుంటపడాలి, ఇసిరిన నీళ్లు పైన ఉండాలి. చూసారా, ఒక ఒక నీళ్ల సరస్సులోకి వెళ్ళి కాస్త నీళ్ళ నీళ్లు తీస్తే అక్కడ గుంటపడిద్దా? విచిత్రమైన ఇది కదా. తర్వాత మీరు నీళ్లు పైకేస్తే ఆగుతాయా? ఆగవు కదా. ఇది ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం? దేవుని బిడ్డారా, నీళ్లు తీస్తాము, గుంటపడాలి. నీళ్లు పైకి ఇసురుతాము, అవి అక్కడ ఆగాలి. ఈ రెండు జరిగితేనే మేము నమ్ముతాం. దేవుని బిడ్డారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. అద్భుతమైన రీతిగా ఆయన నిలబడి, ప్రభువా, సేనలకు అధిపతి, ఆకాశమును భూమిని సృజించువాడా, ప్రకృతిని స్వాధీనపరచుకున్నవాడా, అద్భుత కార్యములు చేయువాడా, భారతదేశాన్ని నీ ప్రేమ నమ్మాలి అంటే ఈ సూచన ఇక్కడ జరగాలి. నీళ్లు తీసి పైకి విసిరాడంట. అవి అక్కడ ఉన్నాయి, ఇక్కడ గుంట. ఆమేన్. సపడు కొడుతూ రెండు చేతులు పైకెత్తి దేవుడు. ఐదు కుటుంబాలు ప్రభువుని అంగీకరించి, ఇంత జరిగితే ఐదు కుటుంబాలు ప్రభువుని అంగీకరించారు. అక్కడి నుంచి తమిళనాడు రాష్ట్రం వచ్చి చెన్నై ఆ ప్రాంతంలో కలిగి తిరుగుతూ దేవుని సువార్తను ప్రకటన చేస్తే ఏడు వైసెస్ కుటుంబాలు దేవుని అంగీకరించారు. కేరళ రాష్ట్రంలో భారతదేశంలో మొట్టమొదట క్రైస్తవులు బ్రాహ్మిన్స్ ఐదు కుటుంబాలు. ఆ తర్వాత ఆయన తమిళనాడు వచ్చి సువార్త ప్రకటన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు కుటుంబాలు వైసెస్ కుటుంబాలు రక్షింపబడినాయి. చాలా మంది అనుకుంటారు క్రైస్తవులు అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అనుకుంటారు. కాదు కాదు కాదు, క్రైస్తవులు అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కాదు. క్రైస్తవులు అంటే భారతదేశ క్రైస్తవులు ఎవరు? బ్రాహ్మిన్స్, వైసెస్. అర్థమవుతుందండి? వాళ్ళే ప్రభువును ముందు అంగీకరించారు. తర్వాత మన దగ్గరికి అంటరానితనం, అవకాశాలు లేక అణగారిపోయి తక్కువ జాతి అయిపోయి ఎవరు మందిరాలకు రానీక, గుళ్ళకు రానీక, నిరక్షరాస్యతకు గురైపోయి వేదనైపోయి అంటరానితనముతో ఈ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువుని అంగీకరించిన తర్వాత ఆమేన్ హల్లెలూయా, అద్భుతమైన దీవెన దేవుడు అనుగ్రహించడం మొదలు పెట్టాడు. దేవుని బిడ్డ, ఇది ఒక చరిత్ర. మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టిని సువార్త ప్రకటన చేయండి. ఈ రోజున భారతదేశంలో అద్భుతమైన పని ఆయన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమమూర్తి, ప్రేమించేవారై ఉన్నారు.
ఏ ఇంట్లోకి సువార్త ఎలా ఇంటి దీవించబడుతుంది. ఏ వ్యక్తి సువార్త వింటే ఆ వ్యక్తి దీవించబడతారు. ఏ దేశం సువార్త వింటే ఆ దేశం దీవించబడుతుంది. ఎవరు ప్రభువుని అంగీకరిస్తారో అద్భుతమైన మేలులు వారి కుటుంబంలో చేస్తారు. దేవుని బిడ్డలారా, అలాంటి యొక్క పరిచయం భారతదేశంలోనికి ఒక వ్యక్తి వచ్చి ఆయన సువార్తను మోసుకొని వచ్చి, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వచ్చి ఆయన అడుగు పెట్టినప్పుడు ఆయన తీసుకున్న లగేజ్, ఆయన తెచ్చిందంతా మొత్తం తడిసిపోయింది. ఒక పరిశుద్ధ గ్రంథాన్ని మాత్రమే ఆయన కాపాడుకోగలిగాడు. ఆ పరిశుద్ధ గ్రంథముతో ఈ దేశంలోనికి అడుగుపెట్టి ఈ దేశంలో దేవుని యొక్క ప్రేమను ప్రకటన చేసి ఆయన మా పరలోకానికి మార్గాన్ని వేసిన మార్గ నిర్దేశి అపోస్తుడైన తోమా. ఒక వ్యక్తి త్యాగం ఎన్ని కోట్ల మంది కుటుంబాలు కట్టబడింది. నాతోనే ఉన్నారు. సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ. చూడండి, రోమపత్రికే చేతి ఇంకా మంచిది.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు వాడు రక్షింపబడును.
వారు విశ్వసింపని వానికి
వా విశ్వసింపవాని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు?
వినని వాడు ఎట్లు విశ్వసించును?
ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు?
ప్రకటించువాడు లేకుండా ఎట్లు విందురు?
ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు?
ప్రకటించువారు పంపబడకుండా ఎట్లు ప్రకటించు? ఒక మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? యెషయా యాభై మూడులో ప్రవక్త అయిన యెషయా రాస్తున్న మాట ఇది. ఆ ప్రవచన నెరవేర్పు కంటిన్యూషన్ లోకి ఇక్కడ వచ్చి అంటాడు, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారు, ప్రభువు నామమును బట్టి ఎవడు ప్రార్థన చేస్తాడో వాడు రక్షింపబడతాడు. ప్రార్థన చేయాలంటే యేసు ప్రభు ఎవరో తెలియాలి. తెలియాలంటే ఎలా తెలియాలి? చాలా జాగ్రత్త ఆర్డర్ చెప్తా నేను. అపోస్తులైన పౌలు ఎలా రాస్తే నేను ఇటు నుంచి చెప్పుకుంటూ వెళ్ళాలి. ఒక మనిషికి సువార్త చేరాలి అంటే మొట్టమొదట పంపబడాలి. రెండోది ఆ వెళ్ళిన వ్యక్తి ప్రకటించాలి. మూడోది ప్రకటించబడిన వ్యక్తి వినాలి. వినిన వ్యక్తి విశ్వసించాలి. విశ్వసించిన వ్యక్తి రక్షింపబడాలి. రక్షింపబడిన వ్యక్తి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనతోనే విజయాన్ని వస్తుంది. వీళ్ళు పంపబడాలి, తర్వాత ప్రకటించాలి, వినాలి, ఆ తర్వాత ఏం చేయాలి? విశ్వసించాలి, రక్షింపబడాలి, ప్రార్థన చేయాలి.
ఇది ప్రాసెస్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ లెక్కేసుకోండి. ఆరుగురు ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మొదట దేవుడు గొప్పవాడని నీవు అరిగి ఎరిగి ఆయన గురించి మాట్లాడాలని నీ హృదయమందు నిర్ణయించుకొని దేవుని దాసుడు వెళ్ళమన్నప్పుడు పంపబడే పంపబడటము. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా ప్రకటించాలి. పంపబడి ఆ వెళ్ళిన వ్యక్తి ఒక చెట్టు కింద ఉంటే ఏ ఉపయోగం లేదు. పంపబడిన వ్యక్తి ప్రకటించాలి. ప్రకటించబడిన వ్యక్తి ప్రకటించినప్పుడు వినాలి, విన్నప్పుడు విశ్వసించాలి, విశ్వసించినప్పుడు రక్షింపబడాలి, రక్షింపబడినప్పుడు ప్రార్థన చేయాలి. ఇది ప్రాసెస్. దేవుని బిడ్డలారా, ఇవేమీ జరగకుండా దేవుని పని అవ్వదు, అవ్వదు. నా పని ఏంటి? మీరు వెళ్ళండి. ఆమేన్. ఈ ముప్పై రోజుల్లో, ముప్పై ఒక్క రోజుల్లో, ఐదు వారాల్లో ప్రభు మీతో మాట్లాడింది ఒకే ఒక్క మాట, మీరు వెళ్ళండి. వెళ్ళమన్నారు కదా, ఇంట్లోకి వెళ్ళి సూట్ కేసు చదువుకుని వెళ్ళబాకండి. ఆమేన్. అలా వెనకడికి కావాలంటే అత్త కోడలు ఇద్దరు చర్చికి వెళ్తారంట. అత్త అజమాయిషి కొంచెం ఎక్కువే ఉంటుంది, డామినేషన్ ఎక్కువే ఉంటుంది కదా. కొద్దిగా వీళ్ళు కొద్దిగా అణిగి మణిగి అణిగి మణిగి ఉంటా ఉంటారు కోడళ్ళు. మనం అనుకుంటాం అసలు వీళ్ళు ఎంత మంచోళ్ళు అనుకుంటాం. ఈ అణిగి మణిగి ఉండే పీరియడ్ ఉంటుంది. శ్రీను గారు వీళ్ళు అనుకుంటారు, ఒక రోజు వస్తుంది నాకు దొరుకుతావులే నువ్వు ముసల్దానా అని మనసులో అనుకుంటారు వీళ్ళు. అలాంటి అత్త కోడళ్ళు మేము మీరందరూ మంచోళ్ళు, మన దగ్గర ఉన్న అత్త కోడళ్ళు అందరూ మంచోళ్ళు, మళ్ళీ మీరు కాదండి. మన సంఘంలో ఉన్న అత్త కోడళ్ళు అందరూ కూడా ఆదర్శ అత్త కోడళ్ళు, వాళ్ళ పేర్లు నయోమి రూతులే. మీరు కాదు, ఒక అత్త కోడళ్ళు ఉన్నారంట. ఏమే మరి నేను చర్చికి వెళ్తున్నాను అని అంటే, అత్తయ్య నేను వస్తాలే పా అది ఇది అని చెప్పేసేసి మొత్తానికి పళ్ళన్నీ చక్క పెట్టేసేసి వచ్చేసింది మందిరానికి. ఈవిడ రావటం కూర్చోవటమే. వినపడ్డ మాట ఏంటి? ప్రియులారా, మీరు ఇంటికి వెళ్ళి అట్లు చేయుడి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, తల వంచండి, ప్రార్థన చేసుకుందాం అన్నాడు అంట. ప్రార్థనలో ఏకీభవించింది ఆమె ఉంది. అత్తకన్నా ముందు ఇంటికి వెళ్ళిపోయింది. అత్తగారు పాస్టర్ గారిని పలకరించి ప్రార్థన చేయించి వీళ్ళు కొద్దిగా తొందరగా ఇంటికి వెళ్ళరు కదా అత్తగారు. ఇంటికి వెళ్ళేపాటుకు ఆ కోడలు గారు ఎంత ఎత్తుగా అట్లు పేర్చి మొత్తం వేసేసి పేర్చేసింది. అత్తగారు ఇంటికి వెళ్ళింది. మా అయితే ఇంకో రెండు మూడు అట్లు తింటాం, లేకపోతే కొద్దిగా తినగలిగిన వాళ్ళు అయితే నాలుగు తింటాం అంతే కదా. కానీ ఈవిడ ఇన్ని పేర్చింది. ఏంటే అమ్మాయి ఏంటి అట్లు ఏంటి ఇలా పేర్చేసావు ఏంటి అని అని అంటే, అదేంటి అత్తయ్య నాకన్నా ముందే వెళ్ళావు, టయానికి వెళ్ళావు, పాటలు స్టార్ట్ అవ్వక ముందే వెళ్ళావు, ఆరంభం ఆరాధన మొదలుకొని ముగింపు వరకే ఉన్నావు, ఏమిన్నావు వాక్యం? నేను ఇటు వచ్చాను కూర్చున్నాను, వాక్యం విని వచ్చాను. మరి నీ వాక్యం కాదు, ఏ వాక్యానికి అట్లకు సంబంధం ఏంటి అబ్బాయి అని అంటే, అయ్యగారు ఏమన్నాడు?
ఏమన్నావే చెప్పే అమ్మాయి అంటే, అయ్యగారు ఏమన్నాడు? అసలు అయ్యగారు ఏమన్నాడు ఏమన్నాడు అంటే, ఇంటికి వెళ్ళి అట్లు చేయమన్నాడు. మగాడు సల్లగుండ అట్లండి, ఈ అట్లు కాదమ్మా, దేవుడు ఏదైతే చెప్పాడో అలాగ చెయ్యని అర్థం. పిల్లలారా జాగ్రత్తగా వాక్యం వినాలి. అందుకని దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల అంతా ఏం చేసాం మనం? విన్నాం. ఆమేన్. ఏం చేయాలి? మీరు వెళ్ళి సువార్తను ప్రకటన, మీరు వెళ్ళి అట్లు అట్లు చేయాలి. అట్లు కాదంటే అట్లంటే ఈ అట్లు కాదు. అయ్యగారు ఏం చెప్పాడు ఈ ఐదు వారాల్లో? అట్లా చేయాలి. ఎనిమిదో నెల అంతా ఏమన్నావు? ఆమేన్, హల్లెలూయా. సువార్త ప్రకటన చేసిన ఎడల దేవుడు నీకు జీతాన్ని ఇస్తాడు. మన దగ్గర ఉన్న ధనము సువార్తే. సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటన చేయుడి. పేదలకు సువార్తను ప్రకటన చేయుటకు ఆయన నన్ను పంపెను. ప్రార్థన చేసి రక్షింపబడాలి అంటే చెప్పేవాడు వెళ్ళాలి. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలు పరచబడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ లోకంలో స్వస్థత కావాలన్నా, సమాధానం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, నెమ్మది కావాలన్నా, విడుదల కావాలన్నా మనం చేయవలసింది దేవుని మాటను ప్రకటన చేసి అనేక మందిని దేవుని సన్నిధికి నడిపిస్తే అద్భుతమైన కార్యాలు ప్రభు మీ జీవితంలో చేస్తాడు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతాను. యజమాని మన్నలను పొందుకోవాలి అంటే ఆయనకిష్టమైన పని మనం చెయ్యాలి. యేసయ్య కృపను పొందుకోవాలంటే ఆయన మనసెరిగి ఆయనకిష్టమైన పనిని మనం చెయ్యాలి. ఎప్పుడైతే ప్రియదేవుని బిడ్డారా సువార్త ప్రకటన నీ జీవితంలో ఒక భాగమైందో, నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ వ్యాపారాన్ని ఆయన ఉన్నతంగా దీవించడం మొదలు పెడతాడు. నాకేంటి క్వశ్చన్? సువార్త చెప్తాను, నాకేంటి క్వశ్చన్? అది ఎవరికైనా ఇదే. ఓ పని చేస్తా, కొట్టుకాడికి వెళ్ళరా, నాకేంటి? ఆమె చదువుకోరా, టెన్త్ క్లాస్ పాస్ అవరా, ఏమిస్తావు? ఏదో ఏడు సైకిల్ ఇస్తావా, బండి ఇస్తావా, ఫోన్ ఇస్తావా? ఏ కదా అడిగేది. నాకేంటి? ఆమేన్, హల్లెలూయా. సువార్త ప్రకటన చేస్తా, నాకేంటి? నాకేంటి? దేవుని బిడ్డలారా, ఆమేన్, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించాలి. నీకేంటంటే దేవుడి సన్నిధిలో ఆయన వార్తను నువ్వు ప్రకటన ప్రకటన చేస్తావు. ప్రకటన చేయాలంటే నీ జీవితంలో నుంచే మాట్లాడాలి. నాకు బలహీనంగా ఉంది, ఏసై తీసేశాడు. అప్పులు ఉన్నాయి, ఏసై తీసేశాడు. బిడ్డలు ఏసై దీవించాడు. కుటుంబం ఏసై దీవించాడు. వ్యాపారం ఏసై దీవించాడు. ఆమేన్, హల్లెలూయా. చిన్నది ఇవేమి జరగలేదు.
పిప్పను నొప్పి తగ్గింది, చిన్న చిన్న చాలు. ఆమె తలకాయ నొప్పి తగ్గింది, చిన్న చాలు. ఆమె హల్లెలూయా. ఈ రోజుకి రైస్ లేవు, దేవుడు కేజీ రైస్ ఇచ్చాడు, చాలు. ఆమె హల్లెలూయా. ఏలియాకి ఎంత మేఘం కనపడింది? అరసై మేఘమే కదా. చిన్న చాలు, చిన్న చాలు. సారెపతులో ఆమె ఆమె ఇంట్లో ఏముంది? కొంచెం పిండి, కొంచెం నూనె, చిన్నది చాలు. దేవుని బిడ్డారా, అధికమైన వాటిని పొందుకోవాలి అంటే యేసయ్య నీకు ఏది చిన్నది ఇచ్చాడో దాన్ని ఇతరుల దగ్గర ప్రకటన చేయి. అప్పుడు యేసయ్య అనుకుంటాడు, అరే తలకాయ నొప్పి తిత్తేనే నాగేశ్వరమ్మ అంటే ఇంత సువార్త తిత్తే, తలకాయ నొప్పికే ఆగకుండా సువార్త చెప్తున్నా ఏమినే గుండె జబ్బులో కూడా నేను విడిపిస్తాను. ఆమె వెయ్యి రూపాయలు అప్పు తీరిస్తేనే యేసయ్య గొప్ప కార్యాలు చేశాడని చెప్తున్నా ఈమెకు పది లక్షల అప్పు తీరిస్తే జీవితాంతం దేవుని గురించి. సమాజంలో, సంతలలో, సంత వీధులలో, ప్రజలలో, కూడలిలో దేవుని గురించి మాట్లాడండి. దేవుని బిడ్డలారా, నీకు ఇచ్చిన దాన్ని చెప్పండి, నీకు ఇచ్చిన దాన్ని చెప్పండి. అది చిన్నదైనా పర్వాలేదు, చెప్పండి. ఎందుకంటే అధికమైన వాటిని నువ్వు చెప్పుటను బట్టి దేవుడు నీకు నీ కుటుంబానికి ఇస్తాడు. ఈ రోజు నుంచి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో సువార్థీకరణ ఒక భాగమై ఉండాలి. నిద్రపోతూ కూడా మనం మర్చిపోకూడదు. నువ్వు దీవించబడటానికి ఒకే ఒక్క మార్గం పరిశుద్ధత నీ ఆత్మకు సంబంధించింది. ఆరోగ్యం దేవుడిస్తాడు, సమృద్ధి దేవుడిస్తాడు, బిడ్డలు దేవుడు దీవిస్తాడు. కానీ నువ్వు చేయాల్సింది ఆయన పని చేయాలి. ఆయన పని మీరు చేసి చూడండి. నువ్వేసై గురించి మాట్లాడు చూడు, సంబంధాలు తెగవు, కలుపుకుంటూ వెళ్తారు. విన్నవాడు దీవించబడతాడు, చెప్పినవాడు దీవించబడతాడు. దేవుని బిడ్డారా, ఈ పని చేయటానికి దేవునికి నమ్మకమైన వాళ్ళు కావాలి. ఇప్పుడు గురువారం పరిచర్య చేస్తున్న వాళ్ళు చాలు, ఇప్పుడు పరిచర్యలో ఉన్న వాళ్ళు చాలరు. సంఘం మొత్తం నోరు తెరిచి యేసయ్య గురించి మాట్లాడాలి. ఎప్పుడైతే మీరు దేవుని గురించి ప్రకటన చేస్తారో అప్పుడు మీ జీవితంలో ఆశీర్వాదాలు ఆరంభం అవుతాయి. దేవుని బిడ్డారా, యేసయ్యని ఇవ్వటం మన పని, యేసయ్య దీవిస్తాడు, అది ఆయన పని. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను నీ తట్టు తిరుగుతాను. గ్రహింపలేని గొప్ప సంగతులు నీ కుటుంబంలో ఆయన చేస్తాడు. ప్రార్థన తలవంచండి. ప్రేమ నమ్మకం కలిగిన దైవం, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చేవాడానికి మహిమ. నశించిపోతున్న ఈ లోకంలో మేము ఉన్నాం. లేఖనాలు నెరవేర్పు జరుగుతూ ఉన్నాయి. తోమా నాయన, నీతో నడిచిన ఆ తోమా నీ పాదాలను అను- అనుసరించిన ఆ తోమ ఆ అభిషేకముతో భారతదేశానికి వచ్చి నీ ప్రేమను ప్రకటన చేశాడు. ఈ రోజున మేము అనుభవిస్తున్న ఈ రక్షణ, ఈ సమృద్ధి, ఈ స్వస్థత, ఈ ఆరోగ్యం, ఈ కృప ఆయన మాకు ఇచ్చింది నాయన. అది మాతో ఆగకూడదు నాయన. మేము ఇతరులకు ఆ ప్రేమను పంచేవారముగా ఉండే కృపను దయచేయి. నశించిపోతున్న ఆత్మ లోకంలో ఉన్నారు దేవా. అనేక మంది నాయన స్వార్థముతో మనుషులను వాడుకుంటున్నారు. జీవము కలిగిన దేవ, నీ సత్య సువార్తను ఇతరులకు ప్రకటన చేసి సాధనాలుగా మమ్మల్ని మీరు వాడుకోండి. తద్వారా మమ్మలను, మా కుటుంబాన్ని, మా బిడ్డలను, సంఘాన్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.